మనం తినే ఆహారంలో శరీరానికి అవసరమైన ప్రోటీన్ అందకపోతే అనేక ఇబ్బందులను ఎదుర్కొంటాం. శరీరంలో బలాన్ని కోల్పోయి నీరసంగా ఉంటాము. కండరాలు బలహీనపడి చాలా సన్నగా అయిపోతాం, లేదా శరీర తత్వాన్ని బట్టి లావుగా అయిపోతాం. బాల్య దశ నుంచి కౌమార దశకి అడుగు పెడుతున్న పిల్లలకి ప్రోటీన్ ఎంతగానో అవసరం పడుతుంది. వయసుకు తగ్గ ఎత్తు బరువు ఉండడానికి, శరీరానికి అవసరమైన కండర ద్రవ్యరాశి పెరగడానికి, ఎముకలు బలంగా మారడానికి, ఎత్తు పెరగడానికి ప్రోటీన్ ఎంతగానో అవసరం. పాలు, పన్నీరు, గుడ్లు, చేపలు, చికెన్, మటన్లలా ప్రోటీన్ చాలా ఉంటదని మనం అందరం మాట్లాడుకుంటాం. అలాగే వేరుశనగలు కూడా మన శరీరానికి అవసరమైన మంచి ప్రోటీన్ ని అందిస్తాయి. మంచి శరీర ఆకృతి కోసం రన్నింగ్, వ్యాయామాలు, జిమ్ వర్కౌట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మంచి దేహదారుఢ్యాన్ని పొందడానికి ప్రోటీన్ ఎంతో అవసరం. పల్లీలని నానబెట్టి తినవచ్చు, ఉడకబెట్టి తినవచ్చు. మరికొంచెం ఓపికంటే వేయించిన పల్లీలకి బెల్లం కలిపి దంచి పొడి చేసుకొని రోజుకు 2 చెంచాలు తిన్నా ఎంతో లాభాలు పొందవచ్చు. పల్లీలు బెల్లం కలిపి తినడం వల్ల శరీరానికి అవసరమైన ఐరన్ అంది రక్తం పెరుగుతుంది. మైగ్రేన్ సమస్యలు నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. ఈ చలికాలంలో దంచిన పల్లీలు బెల్లం పొడి తింటే చర్మానికి అవసరమైన తేమ అంది పొడిబారకుండా ఉంటుంది. మరిన్ని ఆరోగ్యాన్ని అందించే వంటకాలు మీ ముందుకు తీసుకురావడానికి ఫాలో చేయండి. మీ దోస్తులకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.